అక్క మీరు flipkart promotions చేస్తున్నారా? సో వాళ్ళు ఇచ్చింది తప్ప ఊరికే అయితే మాకు ఇయ్యలేదు. దాంట్లో తప్పేముంది? మేమేం పనికి మాలిన ప్రమోషన్స్ అయితే చేయట్లేం కదా. నేను ముంచే ఫ్రాడ్ ప్రమోషన్స్ అయితే మేము చేయట్లేం కదా. పెద్ద పెద్ద క్రియేటర్స్ నే చూసుకోండి, వల్ల ప్రజలకి ఖచ్చితంగా ఎఫెక్ట్ అవుతుంది. వాళ్ళు నాకు చాలా డబ్బాస చూపించారు, మీకు ఎన్ని వేలకు వేలు ఇస్తున్నారు వాళ్ళు. ఓలా జనతా లాలి జరంత ఐజంత మన వీడియోల గురించి జరంత చూడుర్రులా. అందరు ఎట్లున్నారు, మంచిగున్నారా? అందరు ఎట్లున్నారు అనేది కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. Welcome to my YouTube channel Tunisha stories and vlogs and welcome to another my new video. నేనైతే లేట్ చేయకుండా ఇటు బ్లాగ్ ముచ్చట్లోకి వెళ్ళిపోతా. ఇంకా మీరు కూడా లేట్ చేయకుండా మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి, కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని నా పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే కొట్టేసేయరు. ఇంకైతే నేను లేట్ చేయకుండా ఇటు బ్లాగ్ ముచ్చట్లోకి వెళ్ళిపోతా. సో ఇంతకీ ఇవాళ ముచ్చట ఏంటంటే, చాలా డేస్ నుంచి నాకు కంటిన్యూగా వస్తున్న కామెంట్ ఏంటంటే, అక్క మీరు flipkart promotions చేస్తున్నారా? సో ఇంకా దాని గురించి మీకు క్లారిటీ ఇద్దాము అండ్ ఆ కామెంట్స్కి ఇంకా ఒక రిప్లై అన్నమాట. ఇంకా అనుకోండి, అన్ని కామెంట్స్ని చూస్ చేసుకొని అందులో నాకు ఇంపార్టెంట్ అనిపించిన వాటికైతే నేను ఈరోజు రిప్లై ఇవ్వబోతున్నాను. కామన్గా అడుగుతున్న క్వశ్చన్ అయితే ఇదే, అక్క మీరు flipkart promotions చేస్తున్నారా చేస్తున్నారా అనేసి కామన్గా చాలా మంది అడుగుతున్నారు. అండ్ నాతో పాటు అశ్విని బ్లాగ్ సిస్టర్ ఉంటారు కదా, సో తనని కూడా తీసుకొచ్చి నా ఛానల్లో అయితే కామెంట్ చేస్తున్నారు. సో అవును, మేమైతే flipkart promotions అయితే చేస్తున్నాము. అండ్ మేము flipkart promotions చేస్తున్నామంటే మాకు అంత ఈజీగా ఏం రాలేదు. మా ఛానల్లో ఉన్న సబ్స్క్రైబర్స్ అండ్ మా వ్యూస్ని చూసే మాకు వాళ్ళు ఇచ్చిల్లు తప్ప ఊరికే అయితే మాకు ఇయ్యలేదు. మేము ఈ స్టేజ్కి రావడానికి ఎంత కష్టపడ్డాం అన్నది యాజ్ ఏ యూట్యూబర్స్గా మాకు మాత్రమే తెలుస్తుంది. కొందరు అంటారు దేనికి కూడా మీరు యూట్యూబర్సా అనేసి. అవును, మేము యూట్యూబ్లో వీడియోస్ పెడుతున్నాం కాబట్టి మేము యూట్యూబర్సే. ఎక్కువ ఎక్కువ సబ్స్క్రైబర్స్ ఉంటే ఎక్కువ ఎక్కువ వ్యూస్ అయితేనే వాళ్ళు యూట్యూబర్స్ అవుతారా? మాలాంటి చిన్న క్రియేటర్స్ యూట్యూబర్స్ కాదా? ఇట్లా కూడా అనే వాళ్ళు ఉంటారు. సో అందుకే నేను ఫస్ట్ క్లారిటీ ఇస్తున్నాను. అవును, మేమిద్దరం ప్రమోషన్స్ చేస్తున్నాము, దాంట్లో తప్పేముంది? మేమేం పనికి మాలిన ప్రమోషన్స్ అయితే చేయట్లేం కదా. చాలా మంది పెడుతున్నారు, ఎందుకు ఇద్దరు కలిసి పనికి మాలిన ప్రమోషన్స్ చేస్తున్నారు అనేసి. మేము ఏం పనికి మాలిన ప్రమోషన్స్ చేసినాం చెప్పు, నాకు అర్థమైతలేదు. మేము నలుగురికి యూజ్ అయ్యే కదా ప్రమోషన్స్ చేసినాం. ఫ్లిప్కార్ట్ అనేది ఎంత మంచి ప్లాట్ఫామ్, ఎంత ట్రస్టెడ్ ప్లాట్ఫామ్ అన్నది మనకు తెలుసు, నీకు తెలుసు, నాకు తెలుసు. ఆ ముచ్చట ఎవ్వరికి నేను కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. సో దాని గురించే చేస్తున్నాం కానీ మందిని ముంచే ఫ్రాడ్ ప్రమోషన్స్ అయితే మేము చేయట్లేం కదా. చాలా మంది ఉంటారు పెద్ద పెద్ద క్రియేటర్స్ నే చూసుకోండి, వాళ్ళు ఆ అమౌంట్ కోసం ఆశపడి ఎంతో వాళ్ళు ఫుల్ మంచి పొజిషన్ లో ఉన్నా కానీ ఎవరితో మనకెందుకు, ప్రజలకు ఎఫెక్ట్ అయితే మాకెందుకు, అసలు ఆ సబ్స్క్రైబర్స్ గురించి ఆలోచించకుండా ఏ ప్రమోషన్ పడితే ఆ ప్రమోషన్ చేస్తారు పైసల గురించి ఆలోచించే. మేము అట్లా చేయట్లేము కదా, మీకు యూస్ఫుల్ అయ్యే ప్రమోషనే కదా మేము చేసేది. ఫ్లిప్కార్ట్ లో నిజంగానే బిగ్ బిలియన్ డే సేల్స్ ఉన్నాయి, మీకు మంచి ఆఫర్స్ వస్తాయి. సో మీకు యూజ్ అవుతుంది, మీకు ఇష్టం ఉంటేనే కొనుక్కుంటారు, మీకు డబ్బులు ఉంటే కొనుక్కుంటారు. మేము ఏదో చెప్పినామనేసి బలవంతంగా వెళ్ళి మీ దగ్గర పైసలు లేకుండా మీరైతే కొనుక్కోరు కదా. మేము ఏం ప్రమోషన్ చేసినాం చెప్పండి? బట్టలు అవి, ఇంట్లో ఉండే థింగ్స్వి, చిన్న చిన్నవి ఇవే కదా, ఫుడ్ ప్రమోషన్స్ అని అండ్ ఎవరైనా ఇంట్లో ఉండి హౌస్ వైఫ్స్ ఉంటారు కదా, వాళ్ళు, సో వాళ్ళకి ఏమైనా టాలెంట్ ఉంటే ఈ ప్రొడక్ట్ పంపించి ఈ ప్రమోషన్ చేయండి అంటే వాళ్ళకి యూజ్ అవుతుంది, వాళ్ళ టాలెంట్ని మాత్రం మీ అందరికి తెలుస్తుంది అన్నట్టు ఈ ప్రమోషన్స్ చేస్తున్నాం. కానీ లంగ ప్రమోషన్, దొంగ ప్రమోషన్, పైసలకు ఆశపడి అయితే మేము చేయట్లేము కదా. కొన్ని ప్రమోషన్స్ వచ్చినాయి ఫేక్ ప్రమోషన్స్ అంటే I mean వాటి వల్ల ప్రజలకి ఖచ్చితంగా ఎఫెక్ట్ అవుతుంది. ఇన్ కేస్ నన్ను నమ్మి మీరు కనుక అది ఫాలో అయ్యింది అనుకోండి, మీకు ఎఫెక్ట్ అవుతుంది అన్న ఒకే ఒక రీజన్ తోటి నాకు చాలా మంది అంటే ఒక 3-4 మెంబర్స్ వాళ్ళు నాకు చాలా డబ్బాస చూపించారు. ఫస్ట్ ఒక అమౌంట్ చెప్పిళ్ళు, అయినా నేను నో అన్నా. సరే ఈమెకు ఎక్కువ అమౌంట్ చెప్తే ఈమె ఓకే అంటదేమో అన్నట్టుగా నాకు ఎక్కువ మనీ ఇచ్చి మనీతో టెంప్ట్ చేయాలని చూసిన వాళ్ళు కూడా ఉన్నారు. బట్ మేము అస్సలు యాక్సెప్ట్ చేయలే దానికి. Because ఆ ప్రమోషన్ నేను చేస్తే ఇన్ కేస్ నన్ను నమ్మి మళ్ళీ మీరు మోసపోతారేమో అన్న ఒకే ఒక్క రీజన్తో డబ్బులు వచ్చినా సరే నాకు ఆ డబ్బులే అవసరం లేదు అన్నట్టుగా నేను ఆ ప్రమోషన్ని కూడా వద్దనుకున్నాను. నేను ఆ ప్రమోషన్ చేసింది అనుకోండి, నేను యూట్యూబ్లో నెలంతా కష్టపడ్డ శాలరీ జస్ట్ ఆ 20 సెకండ్తో వాళ్ళు ఇస్తా అని చెప్పిళ్ళు, 20 సెకండ్ వీడియో తోటి. సో నేను నాకు డబ్బులు వస్తున్నాయి కదా అని నేనైతే ఏం చేయలేదు కదా, నేను మీ గురించి కూడా ఆలోచించిన కదా. సబ్స్క్రైబర్స్ మాకు దేవుళ్ళతో సమానం, వాళ్ళకి హాని చేసే ప్రమోషన్స్ మేము అస్సలు చేయము. సేమ్ నేను ఎలా ఆలోచిస్తానో మీరు అంటున్నారు కదా, ఆపోజిట్ పర్సన్ ఎవరైతే ఉన్నారో అశ్విని బ్లాగ్ సిస్టర్, తను కూడా అంతే. తను కూడా మీకు యూస్ఫుల్ ఐడియా చేస్తుంది కానీ పనికి మాలిన ప్రమోషన్స్ అయితే చెయ్యదు. నిజం చెప్పాలి అంటే నన్ను నేను తనలో చూసుకున్న ఫీల్ నాకు వస్తే చాలా జెన్యున్ పర్సన్ తను. నేను ఇప్పటి వరకు మీకు ఎప్పుడూ చెప్పలేదు, ఎక్కడా తన గురించి తీయలేదు. నాకు రీసెంట్ టైంలో హార్ట్కి నచ్చి చాలా కనెక్ట్ అయిన పర్సన్ ఎవరైనా ఉన్నారంటే తనే. అసలు తనకి ఎట్లాంటి ఈగో యాటిట్యూడ్స్ ఏం ఉండదు, అందరితో చాలా ఫ్రీగా ఉంటుంది, అందరికీ చాలా బాగా రెస్పాండ్ అవుతుంది అండ్ అందరికీ హెల్ప్ఫుల్ కూడా ఉంటుంది తను అనమాట. సో తనకి అట్లా కామెంట్స్, నాకు అట్లా కామెంట్స్ దయచేసి చేయకండి. Because మేమేం డబ్బులకు ఆశపడి అన్ని పిచ్చి పిచ్చి ప్రమోషన్స్ ఏం చేయట్లేము కదా. సో అర్థం చేసుకుంటా అనేసి అనుకుంటున్నా. Because మేము మిడిల్ క్లాస్ ఫ్యామిలీయే కదా, మేము ఇంత మంచి అంటే I mean ఇంత కష్టపడి ఇక్కడి వరకు వచ్చినామంటే ఎంతో కొంత డబ్బులు ఎర్న్ చేసుకోవడానికే కదా. సో ఇట్లాంటి ప్రమోషన్స్ చేస్తే తప్పేం లేదు కదా. సో మేము కూడా బతకాలి కదా. సో ఇంకా మీకు కూడా యూజ్ అయ్యే ప్రమోషన్సే కదా మేము చేస్తున్నాము. I hope మీరు అర్థం చేసుకుంటారు అనేసి నేను అనుకుంటున్నాను. ఇంకొంతమంది ఏమో మీరు ఫ్లిప్కార్ట్ ప్రమోషన్స్ చేస్తున్నారు కదా, మీకు ఎన్ని వేలకు వేలు ఇస్తున్నారు వాళ్ళు, ఒక్క వీడియోకి ఎంత ఇస్తున్నారు అని. వామ్మో మాకంతేం ఇయ్యట్లేరు, మీరు ఎక్స్పెక్ట్ చేసినంత వేలకు వేలు అయితే మాకేం రావట్లేవు, ఎంతో కొంత అయితే వస్తున్నాయి, బట్ మీరు ఎక్స్పెక్ట్ చేసినంత అయితే మాకు రావట్లేవు. అసలు ప్రమోషన్స్ కి డబ్బులు ఎట్లా వస్తాయి, వాళ్ళు ఎట్లా కాంటాక్ట్ అవుతారు, మీకు ప్రమోషన్స్ చేస్తే వాళ్ళు మీకు డబ్బులు ఇస్తారా లేదా అని చాలా మంది అడుగుతున్నారు.
సో వీటన్నింటికి నేనైతే ఇంకొక వ్లాగ్ క్లియర్గా చేస్తా. ఏ ప్రమోషన్ వాళ్ళు ఎంత ఇస్తారు, అసలు ప్రమోషన్స్కి డబ్బులు ఇస్తారా, వాళ్ళు మనల్ని ఎట్లా కాంటాక్ట్ అవుతారు, ఇదంతా నేను నెక్స్ట్ ఇంకో వీడియోలో చెప్తాను. ఇది జస్ట్ నేను ఫ్లిప్కార్ట్ ప్రమోషన్స్ గురించి క్లారిటీ ఇద్దాం అన్నట్టు ఒక మినీ వ్లాగ్ టైప్ అయితే నేను షూట్ చేస్తున్నా అంతే, అంతకు మించి ఇంకేం లేదు. మీకు ఈ ఫ్లిప్కార్ట్ ప్రమోషన్ గురించి ఒక క్లారిటీ వచ్చిందనే నేను అనుకుంటున్నాను. And Flipkart big billion day sale అనేది ఫ్రాడ్ అయితే కాదు, 100% జెన్యూన్ అనమాట. నిజంగానే Flipkart big billion day sales అయితే రన్ అవుతున్నాయి. ఇంతకు ముందు కంటే మనం ఏ ప్రోడక్ట్ కొన్నా కానీ కాస్ట్ అయితే తక్కువే ఉంటుంది. ఇది మాత్రం 100%. అండ్ మేమైతే ఎట్లాంటి ఫ్రాడ్ ప్రమోషన్స్ అయితే చేయట్లేము, మంచిగా మీకు యూజ్ అయ్యే ప్రమోషన్సే మేము చేస్తున్నాము. మమ్మల్ని అర్థం చేసుకొని మాకు ఇంకా ఇలానే సపోర్ట్ చేస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దయచేసి ఇంకా నాకు తనకి కామెంట్ సెక్షన్లోకి వెళ్ళి దీని గురించి కామెంట్స్ అయితే పెట్టకండి. యా, అంతే వీడియో. Bye bye.